హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేమైతే పుట్టగొడుగుల పచ్చడి అయితే పెడుతున్నాం. పచ్చడి పెట్టుకోవడానికి ఇవన్నీ తెచ్చి క్లీన్ చేసుకోవాలి. మంచిగా మంచిగా కడిగి ఆరబెట్టుకోవాలి. పచ్చడి కాటికి వాటర్ ఉండకుండా కోసి ఆరిన తర్వాతనే పచ్చడి అయితే పెట్టాలి. ఎందుకంటే వాటర్ ఉన్నట్టయితే పచ్చడి పాడైపోతుంది. ఇవి ఇలా మంచిగా కడుక్కొని ఎమ్మటే తీసేయాలి, లేదంటే ఎక్కువసేపు ఉంచినట్టయితే వాటర్లో మొత్తం నలుపు వచ్చేస్తాయి. ఈ కడిగి ఆరి పెట్టుకున్నవన్నీ మంచిగా నాలుగు ముక్కలుగా కోసుకొని మనం చికెన్ ముక్కలు అయితే ఎట్లా ఫ్రై చేసుకుంటామో అట్లానే నూనెలో వేయించుకొని వేసుకో మంచిగా వేయించుకోవాలి. అన్నీ కోసుకోవాలి ఇట్లా నాలుగు ముక్కలుగా.
చాక్ చేయకూడదు నేను కోసేపు ఫస్ట్. కొన్ని కూర ఉందా తింటావానే?
నేను తింటానా నేను తింటానా అన్న ప్లీజ్.
సరే, కొన్ని పక్కకి.
స్టవ్ గీడ పెట్టుకుంటే బాగుండండి. స్టవ్ ఆన్లో లేదు. కేజీ పచ్చడి కావాలంటే మనమైతే ఇవైతే మన పుట్టగొడుగులు అయితే రెండు కేజీలకు ఎక్కువ తెచ్చుకున్నట్టయితేనే కేజీ పచ్చడా కూడా అవుతుందో కాదో కూడా తెలియదు. కాబట్టి మనమైతే రెండు కేజీల కన్నా ఎక్కువనే తెచ్చినాం. ముక్కలు కోసినాం కదా, ఇవైతే మంచిగా నూనెలో వేసి వేయించుకున్నాం. పుట్టగొడుగు పుట్టగొడుగుల నుంచి వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయినాక ఫ్రై చేసుకోవాలి. అట్లయితేనే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే తొందరగా పాడవుతుంది పచ్చడి.
బాగుంది చూస్తాను కదా. వాటర్ పోయినది కదా, వాటర్ పోయినాయి కానీ కొంచెం బబుల్స్ పోవాలి.
అంటే ఏంటి మమ్మీ?
అంటే కొంచెం ఈ నురుగ కూడా పోయిందాక వేయించుకోవాలి. మరీ దగ్గరికి వేయించినట్టయితే మళ్ళీ తినేటప్పుడు మనకు ముక్కలు కనబడవు.
అయిపోయిందా మొత్తం?
ఓకేనా? ఇవి మంచిగా వేగినాయి కదా, ఇలా వేగిందాక వేయించుకొని మొత్తం అయిపోయేదాకా ఇలానే వేయించుకోవాలి.
అంతేనా?
మంచిగా స్పాంజ్ లాగా ఉన్నాయి. మళ్ళీ షుగర్ ఉన్న తినాలట, నువ్వు తినవు కదా అని. వేసినా నూనెలో కూడా కొంచెం ఎల్లిపాయ అల్లం పేస్ట్ వేసి వేయించుకున్న తర్వాత ఇది మొత్తం పూర్తిగా చల్లారాలి. నూనె మొత్తం పూర్తిగా చల్లారినాక ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర మెంతుల పొడి. మనం ఏ పచ్చళ్ళు అయినా సరే ఆవాలు జీలకర్ర మెంతుల పొడి అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. అట్లయితేనే పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రెండు ఆవాలు జీలకర్ర మెంతులు కలిపి పొడి చేసి అది మొత్తం ఒక మూడు చెంచాల వరకు వేస్తున్నా. వేసుకొని దీనికైతే తగినంత కారం కలుపుకున్నాం. కారం అయితే చూసి వేసుకున్నాం. ఇప్పుడైతే ఒక రెండు వందల గ్రాముల వరకు అయితే వేసిన. ఇందులో కొంచెం ఉప్పు కలిపినది, ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. ఉప్పు కూడా తగినంత వేసుకుని కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకున్నాక మనం ముందుగా వేయించుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇందులో వేసి కలుపుకోవాలి.
ఈ పచ్చడి అయితే నాన్ వెజ్ తినని వారికి అయితే చాలా బాగా ఉంటుంది. ఇందులో మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది, తిన్నా కానీ హెల్త్కి కూడా మంచిది. చూడండి, చూడడానికి అయితే అచ్చం చికెన్ పచ్చడి లాగానే ఉంది కదా. మనకైతే కారం అయితే మంచిగా సరిపోయింది. మరి కారం ఎక్కువగా ఉన్నా కానీ ఇంకంటే తినలేము, ఎందుకంటే ఇలా అయితే మంచిగా ముక్కలు కనిపిస్తే కలుపుకున్న అన్నంలో కారం అయితే కలుస్తుంది. ఈ పచ్చడి అయితే మాకు కాదు, వేరే వాళ్ళకి పంపించడానికి అయితే పెడుతున్నాం. ఈ పచ్చడి వచ్చేసి అయితే అమెరికాకి అయితే పోతుంది. మీరైతే పచ్చడి కావాలనుకుంటే మా డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే వాట్సాప్ చేస్తే మేమైతే పచ్చడి పంపిస్తాం. మేమైతే అన్నీ ఇంట్లోనే రెడీ చేసి పచ్చడి అయితే మంచిగా పెడతాం. కారం అయినా సరే ఏదైనా మేమైతే మంచిగా ఫ్రెష్గా తెచ్చి అయితే పచ్చళ్ళు అయితే పెడతాం. మా దగ్గర అయితే ఏ పచ్చళ్ళైనా దొరుకుతాయి, వెజ్ నాన్ వెజ్ కారం పొళ్ళు కూడా దొరుకుతాయి. మునగాకు అయితే పొడి కూడా స్పెషల్గా దాన్ని అయితే ఎక్కువగా అడుగుతారు కాబట్టి మేమైతే అదైతే ఖచ్చితంగా పంపిస్తాం ఎవరికైనా. మళ్ళీ అందులోటి చెన్నెంగాకు పొడి కూడా మా దగ్గర అయితే దొరుకుతుందండి. చెన్నెంగాకు ప్రియులు ఎవరైనా ఉంటే మాకైతే చెప్పండి, మేమైతే ఖచ్చితంగా మీకైతే పొడి అయితే పంపిస్తాం. అది పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు కాబట్టి పొడి తినడమే బెటర్ కాబట్టి పొడి అయితే పంపిస్తాం. ఏ పచ్చళ్ళు పొళ్ళు కావాలన్నా మా వాట్సాప్ నెంబర్కి కాల్ చేయండి, లేదంటే మెసేజ్ పెట్టండి, మేమైతే పంపిస్తాం. నిమ్మరసం పోయాలి, నిమ్మరసం ఇద్దరు
లేదు.
పచ్చడి అయితే మొత్తం కలుపుకోవడం రెడీ అయింది కదా. కొంచెం నిమ్మరసం కూడా పోసుకోవాలి. నిమ్మరసం పోసినట్టయితే చాలా బాగా ఉంటుంది పచ్చడి. నిమ్మరసం పోసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నట్టయితే పచ్చడి అయితే రెడీ అయింది. ఓకేనా? మరి మా వీడియోని చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మా సబ్స్క్రైబర్లు అందరూ అయితే మా వీడియోలు అయితే చూడట్లేరు, ప్లీజ్ మా వీడియోస్ అయితే అందరూ చూడండి, మాకైతే లైక్ చేయండి. చెప్పెట్లున్నాను
సూపర్ ఉంది,
తినకముందుకే, చెప్పెట్లున్నాను
సూపర్ ఉంది.
తినకముందుకే.
సూపర్ ఉంది, సూపర్ బాగుంది నిజంగా.
చిన్నమ్మ పచ్చడి
రేపు అయితే సూపర్ ఉంటుంది ఇంకా మాకు రేపు సూపర్ ఉంటుంది.
టేస్ట్ బాగుంది పచ్చడి మాత్రం.
ఇదైతే మొత్తం ఇలా కలుపుకొని కొంచెం సేపు పెట్టుకున్నట్టయితే ఇంకా మంచిగా ఆయిల్ అనేది అయితే తేలుతుంది. మామూలుగా వేరే బయట ఎవరైనా ఆర్డర్లు ఇచ్చినట్టయితే ముక్కలు తక్కువగా ఉంచి గ్రేవీ ఎక్కువ వేస్తారు. మేము వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే, చికెన్ పచ్చడి అయినా మటన్ పచ్చడి అయినా ఫిష్ పచ్చళ్ళు అయినా మొత్తం కారము కాకుండా ముక్కలు అయితే మంచి క్వాంటిటీలోనే ఇస్తాం. ఏవైనా మా ఇంట్లోనే మంచిగా రెడీ చేసి అయితే పచ్చళ్ళు అయితే పెడతాం. కాబట్టి పచ్చళ్ళు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. మా దగ్గర తీసుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళే అయితే అడుగుతుర్రు. కాబట్టి కొత్త వాళ్ళకు కూడా తీసుకున్న వాళ్ళైతే పా పాత వాళ్ళు తీసుకుంటారు కదా, వాళ్ళు కూడా కొత్త వాళ్ళకి చెప్పండి.